నేను ఒక రాజ్యాన్ని కట్టబోతున్నాను, అది ఆ దేవదారులు మానులతో చెక్కబడేది, అది ఉన్నతమైన శిఖరానికి ఎక్కేది. ఆ రాజ్యంలో మీరు నాతో పాటు కలిసి రాజ్యం వెళతారని భూలోక రాజ్యాన్ని గురించి చెప్పిన వాడు కాదు యేసుక్రీస్తు వారు. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు పరలోకాన్ని గురించి చెప్పారు. ఎందుకంటే ఆయన ఒక్కడే తీసుకు వెళ్ళగలడు కాబట్టి. ఆమేన్. మరి ఈరోజు పరలోక రాజ్యానికి చేర్చబడాలని ఆశపడిన వారందరూ మీ పాపములు యేసుక్రీస్తు వారి ద్వారా క్షమాపణ పొందుకున్న వారై ఆ మోక్షానికి చేర్చబడుదురుగాక. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడును
పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని,
పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని
పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును.
గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆయన ప్రకటిస్తున్న ఆ పరలోక రాజ్యంలోకి ఎవరు ప్రవేశిస్తారు అంటే, ఇదిగో దేవుని చిత్తము ప్రకారం ఎవరైతే చేస్తారో వారు మాత్రమే పరలోకానికి వెళతారు. హల్లెలూయా. దేవుని చిత్తం చేసేవారు. దైవ చిత్తం అంటే ఏంటండి? బైబిల్ లేఖనం సెలవిస్తా ఉంది, మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తం. ఈ లోక సంబంధమైన వాటిని విడిచి ప్రభు కొరకు బ్రతకటమే దేవుని చిత్తం. ఎవరైతే దేవుని చిత్త ప్రకారం తమ జీవితాలను పరిశుద్ధంగా కాపాడుకుంటారో, పవిత్రంగా ఉంచుకుంటారో వారు పరలోక రాజ్యంలోకి చేర్చబడతారు. పాపులు అందులోనికి ప్రవేశింపలేరు. పరిశుద్ధులు మాత్రమే పరలోకానికి చేర్చబడతారు. మరి ఈరోజు ఈ వార్త వింటున్న నీ జీవితంలో దేవుని చిత్తము పవిత్రత అయితే, దేవుని చిత్తం పరిశుద్ధత అయితే, మరి నీ జీవితంలో ఆ పరిశుద్ధత నువ్వు కలిగి ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్తావు? పరలోక రాజ్యంలోనికి. ఆమేన్.